అరకు అభ్యర్థిగా నన్ను అంతే కొత్తపల్లి గీత, నేను 2014లో కూడా ఎంపీగా చేశాను. 2014 నుంచి 2019 వరకు అరకు పార్లమెంట్ లోక్సభలో నేను అభ్యర్థిగా ఉన్నాను. అలాగే ఈరోజు నన్ను 2024 జనరల్ ఎలక్షన్స్కి బీజేపీ నేషనల్ పార్టీ నన్ను అభ్యర్థిగా సెలెక్ట్ చేయడం జరిగింది. 2014 నుంచి 19 వరకు లోక్సభలో 25 మంది అభ్యర్థులు ఉన్న లోక్సభలో ఆంధ్రప్రదేశ్ నుంచి అందులో టాప్ పొజిషన్లో నేను ఉండడం జరిగింది. అంటే టాప్ పొజిషన్ ఎలాగంటే అటెండెన్స్లో కానీ, అలాగే నెంబర్ ఆఫ్ డిబేట్స్ రైజ్డ్ కానీ, క్వశ్చన్స్ రైజ్డ్ కానీ, ఈ మూడు కూడా టాప్ పొజిషన్లో స్టేట్లో ఉన్నాను. అలాగే అప్పుడు కూడా యాక్చువల్లీ నేను 2014లోనే వైఎస్ఆర్సీపీ పర్టికులర్లీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో నేను డిఫర్ అవ్వడం జరిగింది. డిఫర్ అవ్వడం వలన నేను యాక్చువల్లీ పార్టీకి దూరంగా ఉండి ఆల్మోస్ట్ ఇండిపెండెంట్గానే మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోదీ గారి లీడర్షిప్లో ఆయనతోటి పాటు జర్నీ చేసి అనేక విధాలైన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ కాన్స్టిట్యున్సీకి చేయడం జరిగింది. మీరు చూస్తే ఈరోజు 2014 నుంచి 19 వరకు జరిగిన అభివృద్ధే ఇప్పటి వరకు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మనం అప్పట్లో చాలా ఆల్మోస్ట్ 5,000 కోట్లు ఇంటర్నల్ రోడ్స్ మనం తెచ్చుకోవడం జరిగింది. చాలా చాలా రోడ్లు దుస్థితిలో ఉన్నప్పుడు చాలా వరకు రోడ్లు ఈరోజు పోయి మొన్న మేము బయటికి అటు జిఎల్పురం వైపుకి, పాలకొండ వైపుకి వెళ్తే ఆ రోడ్లో ప్రయాణం చేయడం కూడా చాలా కష్టంగా అనిపించింది. అంటే కంప్లీట్గా వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది 2019 నుంచి 2024 వరకు అన్నది చిన్నపిల్లోడిని అడిగినా ఈరోజు చెప్తారు. 2014 నుంచి 19 సంకీర్ణ అప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. బీజేపీ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు కూడా పూర్తిగా అందినాయి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే 2019 నుంచి 2024 వరకు కూడా చిత్తశుద్ధితో స్టేట్ గవర్నమెంట్కి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలో చాలామంది బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్నారు అని అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే నిధులు ఇవ్వడం జరిగింది, సంక్షేమ పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక ప్రభుత్వం అన్నది వచ్చిన తర్వాత డెమోక్రటిక్గా ఎన్నుకున్న ప్రభుత్వం అంటూ ఒకటి ఉన్న తర్వాత దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా రెస్పెక్ట్ చేస్తుంది. మనం చూస్తే ఆ లాస్ట్ 19 నుంచి 24 వరకు బీజేపీ నుంచి ఒక్క MP కానీ ఒక ఎమ్మెల్యే కానీ అసలు మన స్టేట్ నుంచి ఎవరు లేరు. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇవ్వడం జరిగింది. కానీ దేవుడు దయదలిచిన పూజారి దయదలిచిన అన్నట్టు ఈరోజు మొత్తం వచ్చిన నిధులన్నీ కూడా ఆమ్యామ్యా చేసేసి ఎవరికాళ్ళు మింగేసి ఈరోజు సర్పంచులకి ఇచ్చే నిధులు కూడా ఎలక్ట్రిసిటీ బిల్స్ అని అదని వెనక్కి తీసుకుని వారిని కూడా అభివృద్ధి చేయనివ్వకుండా అన్ని సెక్షన్స్ ప్రజల్ని, అన్ని వర్గాల ప్రజల్ని కూడా మోసం చేస్తూ ఒక సైకోలాగా ఆనందం పొందుతూ ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే నిజంగా నార్మల్ వ్యక్తి అయితే ప్రజలు బాధలు పడుతుంటే చూసి బాధపడతారు. కానీ ఈయన అలా కాదు, ఎంతమంది ఇంకా బాధపడుతుంటే అంత ఆనందంగా ఉన్నారు. మీరు చూస్తే మా కాన్స్టిట్యున్సీలో, అంటే ఇది సందర్భంగానే భావిస్తున్నాను నేను, ఎందుకంటే అది కూడా అరకు పార్లమెంట్లోకి వస్తుంది కాబట్టి, రంపచోడవరంలో ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఒక డ్రైవర్ని చంపేసి తనంతట తానుగా వెళ్ళి కన్ఫెస్ చేసినా కూడా అతనికి ఇప్పుడు బెయిల్ మీద బయట ఉంటే బాస్ is back అని పెద్ద పెద్ద పోస్టర్లు పెడుతూ ఈరోజు తనకే బ్రహ్మరథం పడుతూ ఏంటంటే ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉన్న వ్యక్తిని పక్కన నించోపెట్టి ఫోటోలు తీసుకుంటూ ఒక భయంకరమైన సైకాట్రిక్ ఆనందం పొందడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి. అండ్ ఈరోజు అతనే ఇన్ఛార్జ్ కొన్ని చోట్ల. అంటే నేను ఇది ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకువెళ్తాను. ఎందుకంటే మర్డర్ క్రైమ్లో అక్యూజ్డ్గా ఉన్న ఒక అతన్ని తీసుకొచ్చి తెలుగుదేశం అభ్యర్థుల్ని కానీ ఈ కూటమి అభ్యర్థుల్ని కానీ భయపెడుతూ, అక్కడున్న అభ్యర్థి అయితే భయపడుతుంది ఎప్పుడు ఏం చేస్తారు అని. ఎందుకంటే మర్డర్ కేసులో అక్యూజ్డ్గా ఉన్నాడు, తనంతట తానుగా ధైర్యంగా వెళ్ళి బాడీ డోర్ డెలివరీ ఇవ్వడమే కాకుండా తనంతట తానుగా వెళ్ళి డిపోజ్ చేశాడు, నేనే చంపానని. అయినా కూడా అతన్ని మాట వరుసకి ఏంటంటే సస్పెండ్ చేసాం పార్టీ నుంచి అన్నారు. పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుడిగా జాయిన్ చేసుకున్నట్టున్నాడు. ఎందుకంటే క్వాలిఫికేషన్ ఒకళ్ళు చంపితే అది క్వాలిఫికేషన్ అనుకుంటాను. సో అట్లాగా ఇలాంటి ఎన్నో కోకళ్ళు చూస్తున్నాం, ఒకటి రెండు కాదు, ఎన్నో ఎన్నో దౌర్జన్యాలు ప్రజల మీద తిరగబడిన వాళ్ళకి ప్రశ్నించే గొంతుకి దౌర్జన్యాలు చేసుకుంటూ వాళ్ళు చేసిందే న్యాయం, వాళ్ళు ఉన్నట్టే ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి బానిసల్లా బతకాలి అన్నట్టు ఈ 20 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేసి అభివృద్ధి సున్నా చేస్తూ, యువతను నిర్వీర్యం చేస్తూ, మహిళల మీద దాడులు చేస్తూ, అక్రమంగా మహిళలను తరలిస్తూ ఎన్నో మిస్సింగ్ కేసులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది, అలాగే పార్లమెంట్లో క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక ఏంటంటే నార్మల్గా ప్రజా సంక్షేమం కోరుకునే నాయకులు ఎవరు కూడా చేయరు ఇట్లాగా. అలాంటి ప్రభుత్వాన్ని ఈరోజు మేము ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో పారద్రోలాలి, జగన్ అన్నవాడు మళ్ళీ జైలుకి వెళ్ళాలి 100%. మేమైతే అందరూ కూటమిలో ప్రతి ఒక్కళ్ళు ఒక సైన్యంలా పనిచేసి ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము అందరం సంకల్పించుకున్నాం. ఈరోజు ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం జరిగింది. అంటే I mean అభ్యర్థితను ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారి పార్వతీపురం రావడం జరిగింది. నా నామినేషన్ కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి మొట్టమొదటిగా నేను ఇక్కడికి వచ్చాను. సో ఈరోజు నేను వచ్చేదానికి మొత్తం 3 పార్టీలు నేతలు కూడా ఒక గ్రాండ్ welcome చెప్పారు. ఈరోజు మీడియా పరంగా నేను వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక పెద్ద యుద్ధం, అందరూ కలిసి కట్టుగా పనిచేసినప్పుడే మనం ఈ రాక్షస ప్రభుత్వాన్ని ఎదుర్కోగలం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఆ స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నారు. పార్టీలకు అతీతంగా ఈ రాక్షస ప్రభుత్వాన్ని కూలదోయడానికి ఎలాంటి తారతమ్యాలు లేకుండా అందరూ ప్రజలు కదిలి వచ్చిన సన్నివేశం మేము చూసాం. కాబట్టి మేము చాలా చాలా ధీమాగా ఉన్నాం. ఈరోజు ప్రజలు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ అభివృద్ధి బాటలో, సంక్షేమ బాటలో ముందుకు తీసుకెళ్ళడానికి, జోడెద్దులుగా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి డబుల్ ఇంజన్ సర్కార్గా మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారు ఎలాగైతే ఆంధ్రప్రదేశ్ని, ఆ ఇండియాని ఒక విశ్వగురువులా పెట్టారో అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా మళ్ళీ ఇంతకు మునుపటి వైభవం సాధించుకుంటుందని, ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో ఉంటారని చెప్పి నేను 100% నమ్ముతున్నాను. ఈరోజు అరకు పార్లమెంట్లో ఉమ్మడి అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా నేను అరకు పార్లమెంట్కి నేను బీజేపీ తరఫున పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా MP కి కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని నేను కోరుతున్నాను. అలాగే విజయ్ చంద్ర గారు ఆయన సైకిల్ గుర్తుపై తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా, అంటే బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు టీడీపీ వైపు నుంచి. సో విజయ్ గారికి కూడా మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అలాగే మిగతా 6 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో కూడా ఎవరైతే అభ్యర్థులుగా ఉన్నారో రంపచోడవరం శిరీషాదేవి గారు ఉన్నారు, అలాగే పాడేరు రమేష్ నాయుడు గారు ఉన్నారు, అలాగే అరకులో బీజేపీ నుంచే పోటీ చేస్తున్న పాంగి రాజారావు గారు ఉన్నారు, అలాగే ఇక్కడ చూస్తే సాలూరులో సంధ్యారాణి గారు, అలాగే కురుపాంలో జగదీశ్వరి గారు ఉన్నారు. అలా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ అమూల్యమైన ఓటు ఉమ్మడి అభ్యర్థులుగా ఉన్న మా వేసి గెలిపించవలసిందిగా నేను కోరి ప్రార్థిస్తున్నాను.